ఏమరా రాములు, ఏటో పోతురు? ఇక ఉండరా రా మీరు ఊళ్ళో? ఎప్పుడు మూటముల చదువుకొనే పోతుంటారు.
ఏం చేయమయ్యా, మా బతుకులే గిట్ల తెల్లారిపాయే. ఇవాళ కొత్తగా పోతున్నామాయ్యా. తరతరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి సంచార జీవులమేనా మా వలస బతుకులేనా అయ్యా.
<laughs> ఏం చేస్తారా మీరు? మీ రాతలేకింతనాయే. ఎటు అయినా ఎప్పుడు అయినా ఇట్లా ఊర్లు పట్టుకొని తిరుగుడే మీ పని. పోరి పోరిగా పోరి.
చూసినావయ్యా, ఆడు మనల్ని ఎక్కిరిస్తున్నాడో పొగుడుతున్నాడో జాలి పడుతున్నాడో అర్థం కాకపాయే. మన బతుకులు ఎంత పలసగైనయే.
పలసగైనే అని బాధపడుడు కాదే, ఇకనైనా మన జాతి జాతంతా ఏకం కావాలి. మనకున్న హక్కులేందో తెలుసుకోవాలి. ఊరు వాడన వడ్డెర సంఘాలు పుట్టాలి. ఆ సంఘాలు పుట్టి సంఘం యొక్క హక్కులేందో తెలుసుకొని మన హక్కులు మనం సాధించుకోవాలని వలసబోయి వలసబోయి బతుకుతున్న మనం, ఒద్దిరాజులకు వారసులమైన మనం, ఒకనాడు రాజ్యాన్ని పాలించిన ఒద్దిరాజు వారసులమే మనము. ఎందులో తక్కువ మనం? అందుకే పోరాడుదాం. కష్టపడే చేతులతోటే, గన్నులు కొట్టే చేతులతోటే పెన్నులు కూడా పడదాం. ఈ వ్యవస్థలో మన వాటా మనకు దక్కేదాకా పోరు బాటను పడదామే. ఇక బోదాంపా, ఇక బోదాంపా, తాడో పేడో తేల్చుకుందాం. పోరా.